ఇప్పుడే అందిన వార్త, తెనాలిలో జగన్ కు ఘోర అవమానం, వైసీపీ టీడీపీ మధ్య రచ్చ రచ్చ. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, కూటమి వర్సెస్ వైసీపీగా సాగుతున్న ఏపీ రాజకీయాలైతే రోజురోజుకు ఉద్రిక్తల్ని పెంచుతున్నాయి. తెనాలిలో నడి రోడ్డుపై ముగ్గురు రౌడీ షీటర్లను పోలీసులు బహిరంగంగా చావబాదిన ఘటనపై స్పందించినటువంటి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ అక్కడికి వెళ్లి వారి కుటుంబాలను కూడా పరామర్శించేందుకు సిద్ధమయ్యారు. ఈ ఉదయం తెనాలికి జగన్ వస్తున్నారన్న సమాచారంతో టీడీపీతో పాటు కూటమి పార్టీల శ్రేణులు కూడా నిరసనలకు రంగం సిద్ధం చేసుకున్నాయి. తెనాలిలో జగన్ పర్యటనను వ్యతిరేకిస్తూ దళిత ప్రజా సంఘాలతో పాటు కూటమి పార్టీల కార్యకర్తలు కూడా నిరసనలైతే చేపట్టారు. తెనాలిలోని ఐతానగర్ సెంటర్లలో జగన్ను అడ్డుకున్న ఎంఆర్పీఎస్ కార్యకర్తలు నినాదాలు కూడా చేశారు. తెనాలి మార్కెట్ సెంటర్లో మానవహారంగా ఏర్పడి నిరసన తెలిపారు. అయితే రౌడీ షీటర్లకు జగన్ మద్దతుగా నిలిచారంటూ దళిత సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే వీరికి కూటమి పార్టీలు కూడా మద్దతుగా నిలిచాయి. జగన్ పర్యటనకు నిరసనగా తెనాలిలో దళిత ప్రజా సంఘాలతో పాటు కూటమి పార్టీల కార్యకర్తలు కూడా నల్ల బెలూన్లతో ఆందోళన చేపట్టారు. జగన్ గో బ్యాక్ అంటూ నినాదాలు కూడా చేశారు. అయితే జగన్ టూర్ పోలీసులు భద్రత మధ్య కొనసాగుతోంది. తెనాలిలో బాధితుల్ని పరామర్శించేందుకు వచ్చినటువంటి జగన్ను వైసీపీ నేతలు, కార్యకర్తలు ఆహ్వానించారు. వీరితో పాటు కలిసి జగన్ బాధితులను పరామర్శించేందుకు వెళ్లారు. వీరిని పరామర్శించడం కాదని, కరెక్ట్ కాదని కూటమి నేతలైతే చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే రౌడీ షీటర్లు, గంజాయి బ్యాచ్ను పోలీసులు కొట్టడాన్ని ప్రభుత్వం, హోంమంత్రి కూడా సమర్థించుకున్నారు. పోలీసులు పనిచేయాలంటారని, ఒకవేళ పనిచేస్తే తప్పు పడతారా అంటూ హోంమంత్రికి నిన్న ప్రశ్నించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో తెనాలి టూర్లో జగన్ను అడ్డుకునేందుకు నిరసనకారులు ప్రయత్నించడం ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రభుత్వం అండతోనే మీరు జగన్ టూర్కు ఆటంకాలు కల్పిస్తున్నారని వైసీపీ నాయకులైతే ఆరోపిస్తున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసమైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.